హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ చూసారు కదా, నల్ల వంకాయలు, పెద్ద వంకాయలతోటి ఈరోజు వంకాయ మసాలా బిళ్ళలు చేయబోతున్నానండి. సో టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనము రైస్లో అయినా తినొచ్చు, లేదంటే చపాతీలో అయినా, లేదు అంటే మనం పప్పులో కూడా నంచుకోవచ్చు అనమాట. సో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే మనకి 3 నల్ల వంకాయలు అయితే ఉన్నాయి. నేనైతే ఒక దాంతో అయితే ట్రై చేస్తాను. ఆల్రెడీ చేశానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అందుకే మళ్ళీ మీకోసం అయితే ఈ వీడియో అనేది చేస్తున్నాను. తప్పకుండా లైక్ వేసుకోండి. సో ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ చూసారు కదా, మనకు కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, అలాగే పుట్నాల పప్పు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం, గరం మసాలా. సో ఒకవేళ మనకి కారం వద్దనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వీటిని అయితే దూరంగా అయితే వేయించుకోవాలండి. జీలకర్ర, కరివేపాకు, అలాగే పెసరపప్పు. సో ఈ మూడింటిని అయితే వేయించుకున్నాక ఇవన్నీ కలుపుకొని మనం పౌడర్ అనేది చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ పౌడర్ అనేది చేశాను, జస్ట్ మీకు చూపించడం కోసం అయితే చూపించాను. ఇక్కడ చూసారు కదా పౌడర్ అనేది. దీంట్లో పల్లీలు కానీ లేదంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఒకవేళ కావాలి అనుకుంటే. సో నేనైతే ప్రస్తుతానికి వేసాను. సో వీటిని ఏంటంటే ఇప్పుడు మనము వంకాయ అనేది కట్ చేసుకుందాము. ఇక్కడైతే మనం వంకాయ అనేది చిన్న చిన్న బిళ్ళల్లాగైతే కట్ చేసుకుందాము. ఇలా సన్నగా మనము స్లైసెస్ లాగైతే కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మనము ఇలా స్లైసెస్ అయితే కట్ చేసుకున్నాము. సో ఇప్పుడు మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో దాంట్లో కొంచెం ఆయిల్ అనేది తీసుకొని కలుపుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ పెనం పైన కూడా కొంచెం పెనం పైనే మనం డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. సో ఇక్కడ పెనం అయితే మనకి హీట్ ఎక్కింది. కొంచెం ఆయిల్ వేసుకొని ఏవైతే మనం వంకాయ స్లైసెస్ కట్ చేసుకున్నామో అవి దీంట్లో వేసి ఫ్రై చేసుకోవడమే. ఒక్కొక్కటి మనం ఇలా ముంచుకొని వేసుకోవడమే. ఒకవేళ టైం ఉంటే వీటిని ఇలా మనం మొత్తం కాసేపు నానబెట్టుకుంటే ఇంకా మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒక్కొక్కటి అయితే మనం ముంచుకొని వేసుకోవడమే.
ఇలా ఒక్కొక్కటి ఏంటంటే మనం సిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది ఫ్రై అనేది చేసుకోవాలి. ముక్క అనేది మనకి మెత్తగా అయ్యే వరకు ఇలా రెండు వైపులు తిప్పుతూ ఉండాలన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది, మసాలాలన్నీ వేసాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి అన్ని వంకాయ స్లైసెస్ అయితే వేగిపోయాయి. ఇక్కడ మనం ప్రెస్ చేస్తే ఏంటంటే మెత్తగా ఉన్నాయన్నమాట. ఇలా ఉంటే ఇంకా మనకి చక్కగా వేగిపోయినట్లే. మరీ ఎక్కువసేపు కూడా ఉంచొద్దు. జస్ట్ నేను కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది అనేసి వేసాను. సో ఇదేంటంటే ఇంకా మనకి రెడీ అయిపోయింది. పైన ఇంకా కావాలనుకుంటే ఏమైనా మసాలా వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నాకు తెలిసి అయితే ఇంకా అవసరం లేదు, ఎందుకంటే అన్నీ కలిపాం కాబట్టి. సో మంచి స్మెల్తో అయితే ఇప్పుడు మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసి కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయాయి కదా. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. కాసేపు ఆగి టేస్ట్ ఎలా ఉందనేది చూసి చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నల్ల వంకాయ మసాలా బిళ్ళలు రెడీ అయిపోయాయి. సో ఇక్కడైతే అన్నము పప్పు అయితే రెడీగా ఉంది. నేనైతే ఇంకా టేస్ట్ చూసి చెప్తాను. డైరెక్ట్ కూడా మనము రైస్లో కూడా తినొచ్చు, ఎందుకంటే దీంట్లో అన్నీ ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కాబట్టి. నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే, ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంది. సో మీరే నాకు కామెంట్ చేస్తారు, అంత బాగుంది అన్నమాట. ఓన్లీ మనకి వంకాయ ఉంటే చాలు, ఇంకే కర్రీ లేకపోయినా కూడా అంత బాగుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి రెసిపీ, బాగుంది. ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, అలాగే comment. Thank you friends, bye.